Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము నవంబర్ నెల పదహారవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము పదహారవ వచనము. ఉపకారమును ధర్మమును చేయ మరచిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తిని మీ ముందుంచుతున్నాను. ఎందుకంటే ఈ గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రను మనము తెలుసుకుని వారి ద్వారా మనము స్ఫూర్తిని పొందుకొని మన జీవిత కాలంలో మనకు ఎంతైతే అంత మంచి చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మీతో పంచుకుంటున్నాను. అట్లే ప్రతి శనివారము మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతున్నాను. వీళ్ళందరూ వీళ్ళ జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మనం ఏం చేస్తున్నాం? ఈ ప్రశ్నను ఎవరికి వాళ్ళే ప్రశ్నించుకోవాలి. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరీలారా, ఈరోజు మనం బెంజమిన్ హెన్రీ ఆర్థర్ మార్గోస్టిస్ అనే ఒక గొప్ప వ్యక్తి గురించి మాట్లాడుకుందాం. ఈయన పద్దెనిమిది వందల యాభై రెండవ సంవత్సరం డిసెంబర్ నెల ఇరవై నాలుగవ తేదీన జన్మించారు. పంతొమ్మిది వందల ఎనిమిదవ సంవత్సరం ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్న ప్రభువునందు నిద్రించారు. భారతదేశంలోని గొప్ప మిషనరీస్లో ఈయన కూడా ఒకరు. ఈయన ప్రొటెస్టెంట్ క్రిస్టియన్ మిషనరీ. అతను భారతదేశంలో విదేశీ మిషనరీగా విదేశాల్లో సువార్త ప్రచారం కోసం ఏర్పరిచిన సొసైటీకి అంటే ఎస్పీజీకి సేవ చేశాడు. తమిళనాడులోని నజరేత్ అనే చిన్న పట్టణం నివాసులు అతన్ని నాజరేత్ తండ్రి మరియు మార్గోసిస్ అయ్యర్ అని పిలిచారు. అయ్యర్ అంటే స్థానిక భాషలో మతాధికారి అని అర్థం. భారతదేశంలోని తమిళనాడులోని దక్షిణ భాగంలో ఉన్న నజరేత్ అనే చిన్న పట్టణం అభివృద్ధికి రెవరెండ్ మార్గోస్టిస్ బాధ్యత వహించాడు. అతను డాక్టర్ మరియు సర్జన్. ప్రతిరోజు రెండు గంటలు మార్గోసిస్ ఆసుపత్రికి హాజరయ్యాడు మరియు అతని రోగులకు మందులు సూచించాడు. ఔషధం మరియు సలహా కోసం అంటే ప్రిస్క్రిప్షన్ కోసం ఒక్క పైసా అంటే ఆ రోజుల్లో ఒక పెన్ని డబ్బులు మాత్రమే వసూలు చేసేవాడు. ఈ విధంగా అతను పద్దెనిమిది వందల డెబ్బై ఆరవ సంవత్సరం నుండి ఎస్పీజీ మెడికల్ మిషన్కు సేవలందించాడు. నజరేత్లోని ప్రజల యొక్క ముఖ్యమైన మౌలిక సదుపాయాలు మరియు జీవనోపాధికి మార్గోసిస్ చాలా దోహదపడ్డారు. అతను పద్దెనిమిది వందల ఎనభై ఏడులో విద్యా సంస్థలు, అనాథాశ్రమం, పొదుపు నిధి సంఘం, బాలికల కోసం ఉపాధ్యాయుల శిక్షణా పాఠశాల, పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో art industrial school, theological seminary, railway station, spinning mill, telegraph సౌకర్యం, రోడ్లు, మరియు ఇతర ముఖ్యమైన మౌలిక సదుపాయాలను ప్రజలకు అందించాడు. నజరేతు ద్వారా ఆయన కారణంగానే తిరుచెందూర్ మరియు తిరునల్వేలిని కలిపే రైలు మార్గము నజరేత్ మీదుగా వేయబడింది. పద్దెనిమిది వందల డెబ్బై ఏడులో తీవ్రమైన కరువు వచ్చింది. వేలాది మంది మరణించారు మరియు ఫలితంగా పెద్ద సంఖ్యలో పిల్లలు అనాథలుగా మారారు. దీని పర్యవసానంగా పద్దెనిమిది వందల డెబ్బై ఎనిమిదిలో అతను అనాథాశ్రమాన్ని ప్రారంభించాడు. అది తర్వాత ఆర్ట్ అండ్ ఇండస్ట్రియల్ స్కూల్గా మారింది. రెవరెండ్ మార్గోస్టిస్కు Society for the Propagation of the Gospel Dursley branch మరియు ఇండియన్ ఫెమిన్ ఆర్ఫన్ ఫండ్ మద్దతు ఇచ్చాయి. నజరేతులో ఆర్థర్ మార్గోసిస్ ఉండడం వల్ల నజరేతులో దొంగతనం, బందిపోటు మరియు ఇతర చట్టవిరుద్ధం వంటి సంఘటనలు తగ్గాయి. అలాగే పక్కనే ఉన్న వజయ్యాడి మరియు పిళ్ళయన్మైనై గ్రామాలలో కూడా తగ్గాయి. బ్రిటిష్ ప్రభుత్వంలోని పోలీసు మరియు న్యాయ విభాగాలపై ఆర్థర్ మార్గోసిస్ ప్రభావం గురించి దొంగలు భయపడ్డారు. క్రైస్తవేతరులు కూడా ఆర్థర్ మార్గోసిస్ని ఇష్టపడ్డారు. నజరేత్ డిస్పెన్సరీలో చికిత్స పొందిన రోగులలో మూడింట ఒక వంతు మంది క్రైస్తవేతరులు. హిందూ బాల బాలికలు నజరేత్ పాఠశాలల్లో చదువుకున్నారు. తరువాత పంతొమ్మిది వందల రెండవ సంవత్సరంలో నజరేత్ ప్రజలు భారీ వర్షం మరియు కలరా కారణంగా ప్రకృతి వైపరీత్యాలతో చనిపోయారు. రెవరెండ్ మార్గోసిస్ చిన్న గడ్డంతో పొట్టి వ్యక్తిగా గుర్రం మీద గ్రామం చుట్టూ తిరుగుతూ సహాయక చర్యలు చేపట్టారు. రెవరెండ్ మార్గోసిస్ వారి ఇల్లు మరియు వారి వస్తువులను కోల్పోయిన వారికి సహాయం చేశారు. ఆర్థర్ మార్గోసిస్ దీర్ఘకాలిక ఆస్తమాతో తీవ్రంగా బాధపడ్డాడు. నజరేతులో ముప్పై ఒక్క సంవత్సరాల సేవ తర్వాత మార్గోసిస్ ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ నెల పంతొమ్మిది వందల ఎనిమిదిన మరణించాడు. ఆర్థర్ మార్గోసిస్ను సెయింట్ జాన్స్ చర్చ్ నజరేతు ప్రాంగణంలో సమాధి చేశారు. వీళ్ళందరూ వారి జీవితకాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు. ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకు వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.